హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఇష్టపడే Illu Illalu Pillalu serial సరికొత్త ఎపిసోడ్ రివ్యూకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అగ్నిపర్వతం బద్దలైనట్టుగా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఇన్నాళ్లు ప్రేమ మీద, ధీరజ్ మీద అనుమానంతో రగిలిపోతున్న రామ్రాజు గారి ముందు వాళ్ల బండారం మొత్తం బయటపడిపోతే ఎలా ఉంటుంది? అసలు ఆ ఫోటోల గొడవ ఏంటి? వల్లి వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటి? ఆఖరి నిమిషంలో వచ్చిన ఆ ఒక్క ఫోన్ కాల్ ఇంటిని ఎలా అతలాకుతలం చేయబోతోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీరు ప్రేమధీరజ్ జంటకి సపోర్ట్ అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. అసలు ఆ ఫోటోల వెనుక ఉన్న అసలు నిజం ఏమై ఉంటుందో మీ అంచనాలని కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి డైలీ అప్డేట్స్ అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా ఒక కొట్టు కొట్టండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. భోజనాల బల్ల దగ్గర మొదలైన తుఫాను. ఎపిసోడ్ ఓపెన్ చేస్తే ఇల్లంతా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంది. కాని అది తుఫాను ముందు ప్రశాంతత అని ఎవరికీ తెలియదు. మన వేదవతి గారు ఎంతో ప్రేమగా వంటలన్నీ చేసి అందరినీ భోజనానికి పలుస్తున్నారు. అమూల్య, సాగర్, చందు అందరూ రండి, వేడివేడిగా వడ్డించేస్తాను అంటూ ఆమె పిలుపులో ఎప్పటిలాగే ఆప్యాయత ఉంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఒకవైపు నర్మదా, వేదవతి గారు వడ్డిస్తుంటే మరోవైపు వల్లి మనసులో మాత్రం అగ్నిపర్వతం బద్దలవుతోంది. ఆమె కళ్ళు పదే పదే మామయ్య గారైన రామ్రాజుగారి వైపే చూస్తున్నాయి. ఇదే సరైన సమయం. ఇప్పుడే మామయ్యతో ఆ ఫోటోల విషయం చెప్పాలి. ప్రేమ బండారం బయటపెట్టాలి అని ఆమె మనస్సు ఉవ్విళ్ళూరుతోంది. ఆమెలోని ఆతృత, ఉత్సాహం ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె ఇక ఆగలేకపోయింది. మామయ్యగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటూ అసలు బాంబు పేల్చడానికి సిద్ధపడింది. ఆమె గొంతు వినగానే వేదవతి, నర్మద గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అయ్యో, ఈ వల్లి ఆగదు, ఇప్పుడే మొత్తం చెప్పేసేలా ఉంది అని వాళ్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రామ్రాజుగారు కూడా, ఏంటమ్మా వల్లి, అంత ముఖ్యమైన విషయం చెప్పు అని ఆసక్తిగా అడిగారు. ఇక వల్లి నోరు తెరిచేలోపే మన వేదవతి గారు వెంటనే అడ్డుపడ్డారు. అమ్మా వల్లి, నీతో కొంచెం పని ఉంది, ఒకసారి ఇలా వంటగదిలోకి రావా అంటూ ఆమెను అక్కడి నుండి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కాని వల్లి అంత తేలిగ్గా వదిలేలా లేదు. అత్తయ్య, ఇప్పుడే వస్తాను, ముందు మామయ్య గారితో మాట్లాడాలి అని మొండికేసింది. అబ్బా, చాలా అర్జెంట్ పనమ్మా, ముందురా అని వేదవతి గారు దాదాపు ఆమెను లాక్కెళ్ళినంత పనిచేశారు. వాళ్ల వెనకాలే ఎవరికీ అనుమానం రాకుండా నర్మద కూడా సైలెంట్గా వంటగదిలోకి జారుకుంది.
వంటగదిలో వల్లికి గట్టి వార్నింగ్. వంటగది తలుపు మూసిందో లేదో వేదవతి గారిలోని ప్రేమగల అత్త రూపం మాయమైపోయి ఒక కఠినమైన యజమానురాలు బయటకొచ్చింది. ఆమె కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. వల్లి, ఆ ఫోటోల గురించి నీకు తెలుసని నాకు తెలుసు. నర్మద నాకు అన్నీ చెప్పింది. ఆ ఫోటోలో ఉన్నది ప్రేమ ఫ్రెండ్ మాత్రమే. నువ్వు ఏదేదో లేనిపోనివి ఊహించుకుని మామయ్య గారి ముందు వాగకు. నీకు మొదటినుంచీ కడుపులో ఏదీ దాగదని నాకు తెలుసు. అనవసరంగా ఇంటి పరువు తీయకు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఆమె మాటలకు నర్మద కూడా తోడైంది. అవును వల్లీ, నువ్వు ప్రతి చిన్న విషయాన్ని పెద్దది చేసి ఇంట్లో అందరికీ చెప్తావు. కాని ఈ ఒక్క విషయంలో నోరు మూసుకుని ఉండు. లేదంటే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నీకు మామూలుగా ఉండదు, జాగ్రత్త అని వేలు చూపిస్తూ హెచ్చరించింది. ఇద్దరూ ఒకేసారి తన మీద విరుచుకుపడేసరికి వల్లి కొంచెం తగ్గింది. కాని వేదవతి గారు ఇంకా ఆపలేదు. చూడు వల్లి, ప్రేమ డాన్స్ క్లాస్ విషయంలో కూడా ఇలాగే రాద్ధాంతం చేశావు. మొన్న న్యూస్ పేపర్ విషయంలోనూ అంతే. ఇప్పుడు మళ్లీ ఈ ఫోటోల గొడవ మొదలుపెట్టకు. నేను ముందుగానే చెప్తున్నాను, ఈ విషయం వల్ల ఇంట్లో ఏ చిన్న గొడవ జరిగినా నిన్ను అస్సలు వదిలిపెట్టను. నీకు చింతపండు వాయించేస్తాను, గుర్తుపెట్టుకో అని తనలోని చూపించారు. ఆ దెబ్బకి వల్లి, అయ్యో నేనెందుకు చెప్తాను అత్తయ్యా, నేను చెప్పనులే అని తాత్కాలికంగా తల ఊపింది. కాని ఆమె మనసులో మాత్రం మిమ్మల్ని ఎలాగైనా దాటి మామయ్యకి నిజం చెప్పాలి అనే పంతం మరింత పెరిగింది. రామ్రాజుగారి అనుమానం, ఇంట్లో ఏం జరుగుతోంది? ముగ్గురూ టెన్షన్తో వంటగదిలోంచి బయటకి రాగానే రామ్రాజుగారు వేదావతి, వేదావతి అని పలవడం మొదలుపెట్టారు. ఆ తున్నానండి అంటూ వేదవతి గారు వణుకుతూనే ఆయన దగ్గరికెళ్లి సాంబార్ వడ్డించబోయారు. కాని టెన్షన్లో ఆమె చేతులు వణుకుతున్నాయి. ఆ వణుకుని రామ్రాజుగారు పసిగట్టేశారు. ఏంటి వేదావతి, చేతులు అలా వణుకుతున్నాయి? ఏం జరిగింది లోపల? అని సూటిగా ప్రశ్నించారు. వేదవతి గారు కవర్ చేసుకోవడానికి, అదేం లేదండి, నేను చేసిన వంటలు మీకు నచ్చుతాయో లేదో అని కొంచెం టెన్షన్, అంతే అని అబద్ధం చెప్పారు. ఆ సమాధానం రామ్రాజుగారికి అస్సలు నచ్చలేదు. ఎన్ని సంవత్సరాలుగా నాకు వండి పెడుతున్నావు, ఈ రోజు కొత్తగా టెన్షనా? నన్ను నమ్మించెద్దు. ఏదో జరిగింది. వల్లి ఏదో చెప్పాలని వచ్చింది, మీరిద్దరూ దాన్ని లోపలికి తీసుకెళ్లారు. బయటకొచ్చాక నీ చేతులు వణుకుతున్నాయి. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతోంది? నాకేమీ అర్థం కావడం లేదు అని ఆయన గొంతు పెంచారు. ఆయన అనుమానాన్ని బలపరుస్తూ, బయట రోడ్ మీద చూస్తేనేమో ప్రేమ, ధీరజ్, నర్మద పిచ్చివాళ్లలా ప్రవర్తిస్తున్నారు. ఇంట్లో చూస్తేనేమో మీ ప్రవర్తన అస్సలు బాగాలేదు. నాకు తెలియకుండా నా వెనుక ఏదో పెద్ద కుట్ర జరుగుతోంది. నిజం చెప్తారా లేదా?
అని సింహంలా గర్జించారు. ఆయన గర్జనకి నర్మద భయంతో వణికిపోతూ అలాంటిదేం లేదండి అని నీళ్లు నమిలింది. ఆయన వల్లి వైపు తీక్షణంగా చూశారు. వల్లికి నిజం చెప్పాలని ఉన్నా పక్కనే ఉన్న అత్తయ్య నర్మద కళ్లతోనే తనని కాల్చేసేలా చూస్తుండటంతో ఏం లేదు మామయ్య, నిజంగా ఏం లేదు అని భయంతో చెప్పింది. రామ్రాజుగారికి మాత్రం వాళ్ళెవరూ నిజం చెప్పడం లేదని అర్థమైపోయింది. సరే, మీరెవరూ చెప్పొద్దు. ఫస్ట్ ప్రేమని, ధీరజ్ని ఇక్కడికి పిలిపించండి. వాళ్లు వచ్చాకే తేలుతుంది అసలు విషయం ఏంటో అని కఠినంగా ఆదేశించారు. వేదవతి గారు వాళ్లు కాలేజ్ పనిలో బిజీగా ఉన్నారు అని చెప్పబోయినా ఆయన పిలిపిస్తావా లేదా అని ఒక్క అరుపు అరవడంతో సరేనండి అని భయంగా ఫోన్ చేయడానికి లోపలికి వెళ్లారు. ఇక వల్లి బయటకొచ్చి తనలో తానే రగిలిపోతోంది. ఛా! ఇంకొక్క నిమిషంలో మామయ్య గారికి నిజం చెప్పేదాన్ని. ఈ అత్తయ్య, నర్మద నా ప్లాన్ మొత్తం పాడుచేశారు. నా కడుపుబ్బరం ఆగట్లేదు. ఎలాగైనా ఈ విషయం బయటపెట్టాలి. దేవుడా, ఏదైనా ఒక ఐడియా ఇవ్వు స్వామీ అని దేవుడికి మొక్కుకుంటుంది. సరిగ్గా అప్పుడే ఆమెకు మామయ్యగారు అన్న మాటలు గుర్తొచ్చాయి. ఎవరో వచ్చి నాకు ఒక పెన్డ్రైవ్ ఇచ్చారు, అది ధీరజ్గాడు తీసుకున్నాడు అన్న మాటలు ఆమె చెవిలో మారుమోగాయి. అంతే, ఆమె కళ్లలో ఒక్కసారిగా మెరుపు వచ్చింది. ఎస్, ఐడియా వచ్చింది అనుకుంటూ గబగబా తన గదిలోకి పరుగెత్తింది. గదిలోకి వెళ్లి ప్రేమ ఫోటోలని చేతిలోకి తీసుకుంది. ఒక పాత ఎన్వలప్ కవర్ని వెతికి పట్టుకుంది. హా, దొరికింది. ఇప్పుడుంది అసలు మజా. ఈ ఫోటోలని ఈ కవర్లో పెట్టి ఎవరో కొరియర్ బాయ్ మామయ్య గారి పేరు మీద ఇచ్చి వెళ్ళినట్టు నటిస్తాను. అప్పుడు నేరుగా ఈ కవర్ మామయ్య చేతికే వెళ్తుంది. నన్ను ఎవరూ ఆపలేరు. అప్పుడు బయటపడుతుంది ప్రేమ అసలు రంగు అని తనని తానే మెచ్చుకుంటూ ఒక ప్రతినాయకిలా నవ్వుకుంది. ఆ ఫోటోలని జాగ్రత్తగా కవర్లో పెట్టి ఇంటి గుమ్మం వైపు దొంగలా అడుగులు వేసింది. కవర్ కోసం కొట్లాట, గాలిలో ఎగిరిన నిజాలు. వల్లి ఇంటి గుమ్మం బయట నిలబడి ఎవరో ఉన్నట్టుగా, ఎవరండి?
ఆ.
ఈ కొరియర్ మా మామయ్య గారు రామ్రాజుగారికా? సరే, ఇవ్వండి అని గట్టిగా ఇంట్లో వాళ్లందరికీ వినపడేలా నటిస్తూ లోపలికి వచ్చింది. మామయ్య, మామయ్య, మీకు ఎవరో కొరియర్ ఇచ్చి వెళ్లారు అని అరుస్తూ వస్తుండగా మధ్యలోనే నర్మద అడ్డుపడింది. ఆమె ముఖంలో కంగారు స్పష్టంగా కనిపిస్తోంది. ఆపు వల్లి, ఏంటా కవర్? ఇటు ఇవ్వు, నేను చూస్తాను అని ఆ కవర్ని లాక్కోబోయింది. వల్లి అస్సలు ఊరుకోలేదు. ఇది మామయ్య గారికి వచ్చింది. మధ్యలో నువ్వెందుకు చూస్తావు? నేను ఆయనకే ఇస్తాను అని కవర్ని వెనక్కి లాక్కుంది. జస్ట్ పేరు చూస్తానంతే, ఇవ్వు అని నర్మద, అస్సలు ఇవ్వను అని వల్లి ఇద్దరూ ఆ కవర్ కోసం ఒకరినొకరు తోసుకుంటూ లాక్కుంటూ పెద్ద యుద్ధమే చేశారు. రామ్రాజుగారు, ఏంటా గొడవ? ఆపండమ్మా అని అరుస్తున్న వాళ్లు వినిపించుకోలేదు. ఆ పెనుగులాటలో టర్ మని శబ్దం.
కవర్ సరిగ్గా మధ్యలోకి చిరిగిపోయింది. అందులో ఉన్న ఫోటోలన్నీ కొన్ని రహస్యాలు గాల్లోకి ఎగిరినట్టుగా నెమ్మదిగా కింద పడటం మొదలుపెట్టాయి. ఆ ఫోటోలలో ప్రేమ ఒక అబ్బాయితో ఎంతో చనువుగా, దగ్గరగా ఉన్న దృశ్యాలు ఉన్నాయి. నేలమీద పడిన ఆ ఫోటోలని చూసిన రామ్రాజుగారి కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. ఆయన ముఖంలో రంగులు మారిపోయాయి. ఆయన షాక్లో ఉండగానే వల్లి విజయగర్వంతో ఒక ఫోటోని తీసి ఆయన చేతిలో పెట్టింది. రామ్రాజుగారు ఆ ఫోటోని చూసి నిశ్చేష్టులై రాయిలా నిలబడిపోయారు. వల్లి మాత్రం తన ప్లాన్ సక్సెస్ అయిన ఆనందంలో వెనక్కి నడుచుకుంటూ తన గదిలోకి వెళ్లిపోయింది. రూంలోకి వెళ్లిన వల్లి ఆనందానికి అవధుల్లేవు. తలుపు వేసుకుని గెంతేసి డాన్స్ చేసింది. వెంటనే ఫోన్ తీసుకుని వాళ్ల అమ్మ భాగ్యానికి కాల్చేసింది. అమ్మా, ఒక గుడ్ న్యూస్. నువ్వు చెప్పినట్టే చేశానమ్మా అని ఉత్సాహంగా చెప్పింది. భాగ్యం, ఏమైందే, ఏం చేశావు అని ఆత్రంగా అడిగింది. నిప్పు పెట్టమన్నావుగా, పెట్టేశానమ్మా. ఇప్పుడిప్పుడే ఇల్లు మండటం మొదలైంది అని వల్లి చెప్పగానే భాగ్యంకి విషయం అర్థమైపోయింది. అంటే ప్రేమ ఫోటోల విషయం బయటపెట్టేశావా అని అడిగింది. అవునమ్మా, మామయ్యగారు ఆ ఫోటోలు చూసి షాక్లో ఉన్నారు. ఇంకా అసలు సినిమా మొదలవ్వలేదు. ప్రేమ ఇంటికి వచ్చాక అసలు విధ్వంసం మొదలవుతుంది అని వల్లి చెప్పింది. భాగ్యం, సభాష్ నా తల్లి, నా కూతురువనిపించుకున్నావే. అక్కడ ఏం జరిగినా నాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండు అని ప్రోత్సహించింది. అయ్యో, నువ్వు చెప్పాలా అమ్మా? నాకు కడుపులో ఏదీ దాగదుగా. నీలాగే ప్రతిదీ నీకు రిపోర్ట్ ఇస్తాలే అని చెప్పి వల్లి ఫోన్ పెట్టేసింది. సీన్ 7. రామ్రాజుగారి ఆగ్రహం, వల్లికి చివరి హెచ్చరిక. వల్లి మళ్లీ నెమ్మదిగా హాల్లోకి వచ్చింది. రామ్రాజుగారు ఇంకా ఆ ఫోటోలనే చూస్తూ షాక్లో ఉన్నారు. వల్లి ఆయన్ని మరింత రెచ్చగొట్టాలని నిర్ణయించుకుంది. చూశారా మామయ్యా, ఎంత క్లోజ్గా ఉన్నారో. ఆ రోజు పేపర్లో వచ్చిన వాడే కదా వీడు. ఇంత చనువుగా ఫోటోలు దిగారంటే వాళ్ల మధ్య ఏదో ఉండే ఉంటుంది. నాకెందుకో ప్రేమ దోమలాంటి వ్యవహారం ఏదో నడిచినట్టే అనిపిస్తోంది అని నిప్పుకి ఆజ్యం పోసింది. ఆ మాటలతో రామ్రాజుగారికి కోపం కట్టలు తెంచుకుంది. వల్లి అని ఆ ఇల్లు దద్దరిల్లేలా అరిచారు. వల్లి ఉలిక్కిపడి, అది కాదు మామయ్యా, నిప్పు లేనిదే పొగ రాదు కదా అంటారు. ప్రేమ ఎలాంటి తప్పు చేయకపోతే ఈ ఫోటోలు ఎలా వస్తాయి? అందుకే అంటున్నాను అని నంగి నంగిగా మాట్లాడింది. రామ్రాజుగారు మళ్లీ, నోరు మూయి. ఇంకొక్క మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. తను నీ చెల్లెలు, ఈ ఇంటి కోడలు. తన గురించి అలా మాట్లాడటానికి నీకు సిగ్గుగా లేదా? వినడానికే అసహ్యంగా ఉంది. ముందు ప్రేమను రానివ్వు. అసలు నిజం ఏంటో తేలే వరకు ఎవరూ ఏదీ ఊహించుకుని మాట్లాడొద్దు అని వల్లికి చివరి వార్నింగ్ ఇచ్చారు. ఇంట్లో వాతావరణం మొత్తం టెన్షన్తో నిండిపోయింది. అందరూ ఏం మాట్లాడాలో తెలియక నిశ్శబ్దంగా ఉన్నారు. సరిగ్గా అదే సమయానికి రామ్రాజుగారి ఫోన్ రింగయింది. ఆయన ఫోన్ తీసి, హలో, ఎవరు?
అన్నారు. అటువైపు నుంచి ఒక అపరిచిత గొంతు, నేను రామ్రాజుగారితో మాట్లాడుతున్నానా అని అడిగింది. అవును, మీరెవరు అని రామ్రాజుగారు అడిగారు. నా పేరు కళ్యాణ్. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. కళ్యాణ్ అనే పేరు వినగానే వేదవతి, నర్మద గుండెలు ఆగపోయినంత పనైంది. వాళ్ళిద్దరికీ ప్రేమ విషయంలో డాక్టర్ కళ్యాణ్ చేసిన సహాయం గుర్తొచ్చి భయంతో ముఖాలు పాలిపోయాయి. అయ్యో, ఇప్పుడు వీడెందుకు ఫోన్ చేశాడు అని వాళ్లు వణికిపోతున్నారు. రామ్రాజుగారు, ఎవరు కళ్యాణ్ అని అడిగారు. అటువైపు నుంచి కళ్యాణ్, ఎవరైతే ఏంటి? నేను చెప్పేది వినండి. నేను, ప్రేమ గతంలో ప్రేమించుకున్నాము. ఆ మాట రామ్రాజుగారి చెవులో పిడుగులా పడింది. ఆయన షాక్లో ఉండగానే కళ్యాణ్, మేము లేచిపోయాము కూడా అని వాక్యం పూర్తిచేసేలోపే ఫోన్లో ధడ్ మని ఒక పెద్ద శబ్దం వినిపించింది. తర్వాత అవతలి నుంచి ఎలాంటి స్పందన లేదు. లైన్ కట్ అయిపోయింది. ప్రేమించుకున్నాం అనే మాట మాత్రమే రామ్రాజుగారి బుర్రలో గింగురుమంటోంది. ఆ శబ్దం చేసింది మరెవరో కాదు, అక్కడికి అప్పుడే చేరుకున్న ధీరజ్. కళ్యాణ్ వెనకాలే నిలబడి ఒక పెద్ద కర్రతో అతని తల మీద గట్టిగా కొట్టాడు. రామ్రాజుగారు హలో హలో అని అరుస్తూ మళ్లీ కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏంటిది, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది అని రామ్రాజుగారు కంగారు పడుతుంటే మిగిలిన వాళ్లు భయంతో బిక్కచచ్చిపోయి చూస్తున్నారు. చూశారా ఫ్రెండ్స్, అసలు కథ ఇప్పుడే మొదలైంది. ధీరజ్ కళ్యాణ్ని ఎందుకు కొట్టాడు? అసలు కళ్యాణ్, ప్రేమకి మధ్య ఉన్న సంబంధం ఏంటి? రామ్రాజుగారు ఇప్పుడు ప్రేమని ఏం చేయబోతున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ రేపటి ఎపిసోడ్ రివ్యూతో కలుద్దాం. Thank you, bye bye.